లాస్ట్ వీడియోలో మనం శాప విమోచనం ఎలా జరుగుతుంది అని తెలుసుకున్నాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో మనం శాపం మరియు వరం కలిపి బ్రహ్మాండం యొక్క సమతుల్యాన్ని ఎలా కాపాడుతున్నాయో చూద్దాం. ఒక చిన్న డౌట్, ఈ ప్రపంచంలో మంచి మాత్రమే ఉంటే ఏమవుతుంది? అలాగే చెడు మాత్రమే ఉంటే ఏమవుతుంది? జనరల్గా దేవతలు వరాలు ఇస్తారు, మరి ఈ శాపాలు ఎందుకు పుట్టాయి? ఇవి రెండూ కలిసే ఎందుకు బ్రహ్మాండాన్ని నడుపుతున్నాయి? ఇంతకు శాపం చెడ్డదా లేక మంచిదా? మరి వరం సంగతి ఏంటి? మంచిదంటారా లేక చెడ్డదంటారా? లేకపోతే ఈ రెండు బ్రహ్మాండాన్ని నిలబెట్టే సీక్రెట్ కోడ్సా? ఈ వీడియోలో మనం దీని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. Please do subscribe and join our family. అసలు బ్రహ్మాండానికి సమతుల్యత ఎందుకు అవసరం? మన పురాణాల్లో ఒక విషయం క్రిస్టల్ క్లియర్గా ఉంది. సృష్టి ఎప్పుడూ బ్యాలెన్స్గా ఉండాలి. ఏదైనా ఒకటి ఎక్కువ అయితే ఈ సృష్టి నాశనం వైపుకే వెళ్తుంది. అందుకే బ్రహ్మ సృష్టి, విష్ణు సమతుల్యత, శివ వినాశనం. ఇది ముగ్గురు దేవతల పని కాదు, ఇది ఒక సిస్టమ్. అలాగే వరం అంటే ఎక్కువ శక్తి, శాపం అంటే ఆ శక్తికి బ్రేక్ అని అర్థం. వరం ఎందుకు ప్రమాదకరం అవుతుంది? పురాణాల్లో రాక్షసుల అందరి ఏమి ఒకటే. అమాయకంగా నటిస్తూ ఘోర తపస్సు చేయటం, బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవటం, భయంకరమైన వరాలు కోరుకోవటం, అమరత్వం కావాలని ఒకడు, దేవతలు ఎవరి చేతుల్లో చావు రాకూడదని ఒకడు, దేవతలకే భయం పుట్టే శక్తి కావాలని ఇంకొకడు. అబ్బో, లెక్కేస్తూ వెళ్తే ఇలాంటివి ఎన్నో. ఎక్కడే సమస్య మొదలవుతుంది. జనరల్గా వరం వచ్చినాక అహంకారం పెరుగుతుంది. అహంకారం పెరిగినప్పుడు ధర్మాన్ని ఫాలో అవ్వరు. అక్కడే శాపం జన్మిస్తుంది. శాపం అనేది కోపం కాదు, శాపం అనేది ప్రకృతి వేసే ఎమర్జెన్సీ బ్రేక్. ఎవరైనా తమ వరాన్ని దుర్వినియోగం చేస్తే అదే వారి పతనానికి మొదటి మెట్టు. వరం మరియు శాపం కలిసి పనిచేస్తాయంటారా? ఇది యాదృచ్ఛికం కాదు. పురాణాల్లో చాలా చోట్ల చూసాం. వరం ఇస్తారు, కానీ ఆ వరానికి ఒక చిన్న లూప్ హోల్ ఉంటుంది. అదే లూప్ హోల్ నుంచి శాపం పనిచేస్తుంది. అంటే శాపం వరానికి శత్రువు కాదు, శాపం వరానికి కంట్రోల్ సిస్టమ్ అన్నమాట. శాపం లేకపోతే ఏమవుతుంది? ఒకసారి ఊహించండి. ఎవరికి శాపం పడదు, ఎవరికి డౌన్ఫాల్ ఉండదు, అహంకారమే రాజ్యం ఏలుతుంది, ధర్మం అనే మాట మాయమవుతుంది. అందుకే శాపం తప్పనిసరి. ఫైనల్గా వరం అనేది శక్తిని ఇస్తుంది, శాపం అనేది దిశ చూపిస్తుంది. ఈ రెండూ లేకపోతే బ్రహ్మాండం నిలబడదు. నెక్స్ట్ వీడియోలో మనం ఋషుల శాపాలకు ఎందుకు అంత శక్తి ఉంటుందో తెలుసుకుందాం. మిస్ అవ్వకూడదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.